Hi hello friends, welcome back to my channel Supriya home vlogs. ఈరోజు వీడియోలో చాలా tasty, యమ్మీ, Crispy kova garijalu recipe ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత పావు కేజీ కోవా తీసుకొని మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం మందంగా ఉన్న ప్యాన్ తీసుకుంటే మాడిపోకుండా ఉంటుంది. కోవా హీట్ అయిన తర్వాత అది మెల్ట్ అవుతూ ఉంటుంది. సో అప్పుడు ఎక్కువగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో వెంట వెంటనే మిక్స్ చేస్తూ ఉండండి. కోవాని ఇలా ఫ్రై చేయకుండా డైరెక్ట్గా ఫిల్ చేస్తే అది మెల్ట్ అయిపోయి ఆయిల్లో అంతా స్ప్రెడ్ అవుతుంది. అందుకని ఫస్ట్ దీన్ని ఇలా కరిగించుకొని చల్లారాక స్టఫ్ని ప్రిపేర్ చేసుకోవాలి. కోవా కంప్లీట్గా ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా దగ్గర అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు one cup sugar and half cup రవ్వ, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కాజు పీసెస్ అండ్ కర్బూజా పలుకులు, సారా పలుకులు అండ్ కిస్మిస్, కొబ్బరి పొడి. వీటిని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నెయ్యిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఫస్ట్ కాజుని యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మిగతావన్నీ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. అలాగే నెక్స్ట్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వను కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా చల్లారబెట్టుకోండి. సో చూడండి, కోవా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా ఈ విధంగా అవుతుంది. సో దీన్ని ఇప్పుడు కంప్లీట్గా స్మాష్ చేసి రవ్వలాగా ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న రవ్వని యాడ్ చేసుకొని రెండు కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి.
అలాగే షుగర్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. అలాగే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇంకా ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. అండ్ కొబ్బరి పౌడర్, ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. సో మనం ఫిల్ చేయడానికి స్టఫ్ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. దీన్ని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులో టూ కప్స్ మైదా పిండి జల్లించి తీసుకోండి. అలాగే ఇందులోకి టూ టీ స్పూన్స్ రవ్వను యాడ్ చేసుకోండి. అలాగే టేస్ట్ కోసం పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. అండ్ వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే పిండి మెత్తగా అయిపోతుంది. సో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోండి. పిండిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోండి. అప్పుడు పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. పిండిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు రోల్ చేసి నైఫ్తో అన్నీ ఈక్వల్ సైజ్లో కట్ చేసుకొని బాల్స్ లాగా చుట్టుకోండి. ఇలా చేస్తే ఉండలు కట్టుకోవడం చాలా ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. అలాగే అన్నీ కూడా ఈక్వల్ సైజ్లో వస్తాయి.
Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want,
ఇలా అన్నీ కూడా రౌండ్గా బాల్స్ లాగా చుట్టుకున్న తర్వాత ఒక్కొక్కటి తీసుకుంటూ మైదా పిండిలో డిప్ చేసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. అండ్ వీటిని మరీ లావుగా కాకుండా చపాతీ కంటే కొంచెం సన్నగా ప్రిపేర్ చేసుకోండి. అండ్ సైజ్ కూడా మీడియం సైజ్లో ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ పైన పిండిని చల్లుకొని వాటిపైన ఒక్కొక్కటి యాడ్ చేసుకోండి. ఇలా పిండిని చల్లుకోవడం వల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇలాగే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి.
సో అన్నీ కూడా ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని దీనిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫ్ని సెంటర్లో వచ్చేలాగా వన్ టీ స్పూన్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న కప్లో వాటర్ని తీసుకోండి. అలాగే కొంచెం కాటన్ని తీసుకోండి. సో ఇప్పుడు కాటన్ని ఈ విధంగా వాటర్లో డిప్ చేసుకొని చపాతీ చుట్టూ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత రోటీని వన్ సైడ్కి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకొని ఫింగర్స్తో ఇలా ఎడ్జెస్ని కొద్దిగా ప్రెస్ చేయండి. అండ్ మనకి వీటి ఎడ్జెస్ మంచి షేప్లో కట్ చేసుకోవడానికి ఇలా ఒక స్పూన్ ఉంటుంది. సో దీంతో మనం వీటి ఎడ్జెస్ని ఇలా కట్ చేసుకోవాలి. ప్లేట్ పైన లేదా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండడానికి కొంచెం పిండిని ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. ఇలాగే మిగతావన్నీ కూడా మీకు ఎన్ని కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకోండి.
Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.
ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని డీప్ ఫ్రైకి సరిపడా యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిందో లేదో తెలియడానికి కొద్దిగా పిండిని ఆయిల్లో వేసి ఇలా చెక్ చేసుకోండి. ఆయిల్ అనేది ఈ విధంగా హీట్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి.
మనం వీటిని ఆయిల్లో యాడ్ చేశాక అటు ఇటు తిప్పడానికి సరిపడా గ్యాప్ ఉండేలాగా చూసుకోండి. సో ఇప్పుడు వీటిని అటు ఇటు ఈవెన్గా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే పైన తొందరగా మాడిపోతాయి అండ్ లోపల మాత్రం ఫ్రై అవ్వవు. అందుకని వీటన్నిటినీ ఫ్రై చేసుకునేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. సో చూడండి, Garijalu అనేవి ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్కి చేంజ్ అయ్యాక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అంతే. వావ్, ఎంతో yummy and tasty crispy kova garijalu ready అయిపోయాయి. ఇలాగే మిగతావన్నీ కూడా ఆయిల్లో ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అండ్ వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. మా ఫ్యామిలీలో అయితే వీటిని ఇష్టపడని వాళ్ళు అసలు ఎవ్వరూ ఉండరు, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మా ఫ్యామిలీలో ఏమైనా ఫంక్షన్స్ కానీ ఫెస్టివల్స్ కానీ వస్తే మాత్రం ఫస్ట్ వీటినే ప్రిఫర్ చేస్తారు. అలాగే మ్యారేజెస్లో సారే కూడా పోస్తారు. స్వీట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు వీటిని టేస్ట్ చేస్తే మాత్రం పిచ్చి ఫ్యాన్స్ అయిపోతారు, అంత tasty గా ఉంటాయి. సో ఇదన్నమాట ఇవాల్టి వీడియో. చూసారు కదా ఎలా ప్రిపేర్ చేయాలో. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ recipe ని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కింద నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Hope you guys like this video. If you like the video, please don't forget to like, share, comment and subscribe to my channel. Bye bye. See you all in another video.